హాయ్ అండి, welcome to my channel. మనలో చాలామంది మనకున్న స్థలాన్ని, ప్రాపర్టీని కానీ అమ్మాలనుకుంటాం కదండి. అమ్మాలనుకున్నప్పుడు మనం రావాల్సిన రేటు రాకపోయినా, మనం అమ్మాలనుకున్న టైంలో అమ్మకపోయినా వాళ్ళకి చాలా బాధపడుతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళ కోసం ఒక చిన్న remidy అండి. ఈ remidy అనేది మండే నుంచి స్టార్ట్ చేయాలండి. దీనికోసం మనకి బాదం పప్పు ఉంటుంది కదండి, అది కావాలండి. అయితే మొత్తం ఎంత కావాలంటే ఎయిటీ సిక్స్ బాదమ్స్ కావాలండి. ఆ ఎయిటీ సిక్స్ బాదమ్స్ తెచ్చుకొని మనం ఒక బాక్స్లో వేయించుకోవాలన్నమాట. మనం శివాలయానికి ప్రతిరోజు రెండు బాదం అయితే తీసుకెళ్ళాలండి. తీసుకెళ్ళి ఈ తీసుకెళ్ళి రెండు బాదము దేవుడి ముందు పెట్టేసి పంతులు గారిని మనకి అందులో నుండి ఒక బాదం ఇమ్మని చెప్పాలి. ఆ ఒక్క బాదం తీసుకొచ్చి మనం ఈ బాదంలో కలపకుండా వేరే చిన్న బాక్స్ పెట్టుకుని ఈ బాదం అనేది అందులో వేయాలండి. అలా ఫార్టీ త్రీ డేస్ చేయాలండి. అప్పుడు మన దగ్గర ఫార్టీ త్రీ బాదమ్స్ ఉంటాయి అన్నమాట. ఈ లోపల మనకి ప్రాపర్టీ అనేది సేల్ అయిపోతుందండి. ఈ ఫార్టీ త్రీ బాదమ్స్ని ఏం చేయాలంటే మన remidy మొత్తం అయిపోయినాక దీన్ని తీసుకెళ్ళి పారే నీటిలో వదిలేయాలండి. ఓకే అండి.